కానీ ఆవిడ అయినా కానీ పద్ధతి కొద్ది రోజులు మార్చుకున్నారు. అయితే ఇక్కడ నేను వాళ్ళని అడిగిన పాయింటే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. బిగినింగ్లో ఏంటంటే మాధురి గారు వెళ్ళిన ఫస్ట్ వీక్ ప్రతి ఒక్కళ్ళతో, కళ్యాణ్తో, దివ్యతో, వీళ్ళందరితో గొడవలు. ఆవిడ వెళ్ళింది అంటే గొడవే అయ్యేది అక్కడ కంపల్సరీగా. సో అదే తర్వాత మన రీతు చౌదరితో గొడవ, నిద్రపోయే దగ్గర మాట్లాడారని చెప్పేసి. సెకండ్ వీక్ నాగార్జున గారు అలా మాట్లాడేసరికి సెకండ్ వీక్ ఏంటంటే మీరందరు నా పిల్లలు, మీరు నా చెల్లెళ్ళు, అది ఇది అని చెప్పేసి మాట్లాడింది. మళ్ళీ ఇప్పుడు థర్డ్ వీక్ వచ్చేసరికి మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఏంటి అసలు ఆవిడ మెంటాలిటీ ఏంటి?
ఏదో ఒకటి మనం ఇట్లా మాట్లాడుకుంటున్నాం అంటే she is giving some content కదా.
ఓకే.
మంచికో చెడుకో జరుగుతుంది జరుగుతుంది. సరే, మనం ఒక రాజీకైతే వచ్చాం, ఆవిడ మాట్లాడే దాంట్లో పాయింట్ ఉంది కానీ ఆవిడకి అయ్యేతనంలో మాట్లాడుతుంది అనేది. Okay okay
okay okay and మీరు అన్నట్లుగా
అంటే ఇప్పుడు బిగ్ బాస్ లో అంత సపోర్ట్ చేస్తే కానీ అరే ఇక్కడ ఏదో జరుగుతుంది రా, ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి కెమెరా ఫోకస్ అవదేమో.
ఓ, ఓకే.
ఎందుకంటే చాలాసార్లు నేను వేసిన జోకులు కొన్ని వందలు కాదు వేల జోకుల్లో ఎక్కడ కొట్టుకుపోయి తెలియదు, మహా అయితే బయటకు ఒక వంద జోకులు వచ్చి ఉంటాయేమో.
ఉమ్,
అరే ఇవన్నీ ఏమైపోయారా అని చెప్పి బాధ వేస్తుంది నాకు.
ఉమ్.
సో మేబీ చాలా కూల్గా సటిల్గా వేసుకునేది కనబడవు.
అక్కడికి వెళ్ళి-
బిగ్ బాస్ గట్టిగా అరిచి పట్టుకుని అరిచాం అనుకో, ఆ, అక్కడ ఎడిటర్స్ అందరూ ఉంటారు కదా, ఏ ఇక్కడ ఏదో జరుగుతుంది రండి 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 అని చెప్పి ఫోకస్ ఫోకస్ అనగానే అది రికార్డ్ అవుతుంది.
ఓకే.
అందుకని అలా అరవాలేము ప్రతిసారి.
మేబీ. అండ్ రీతు చౌదరి యాక్చువల్గా నిజంగానే అన్హెల్దీ బాండ్స్ మెయింటైన్ చేస్తుంది అంటారా? మీరేమనిపిస్తుంది మీకు?
అది ఇప్పుడు ఆ, జనాలందరూ కూడా అలాగే అనుకుంటున్నారు, దాంట్లో పెద్ద అయితే ఇదేం లేదు. అండ్ బిగ్ బాస్ అయితే చెప్పడు ఇలాంటివి చేయమని.
Mm.
సో వీళ్ళంతటికి వీళ్ళే అలా అనుకున్న దాంట్లో ఆ, ఆవిడే అగ్రెసివ్గా అవును నా ఇష్టం నేను చేసుకుంటానని పోతుంది. జనాల్లో నెగిటివిటీ ఉంది నాకు తెలిసి.
Mm. Mm.
కానీ ఇక్కడ ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆ, ఆయన దా- ఆ ఎఫెక్ట్ అతని మీద కూడా పడుతుంది.
డీమోన్ పవన్,
సో వీలైన తొందరగా మేల్కొని దాని నుంచి బయటికి వెళ్తే అతను సేఫ్ అవుతాడు, లేకపోతే దీంట్లో కొట్టుకుపోతాడు.
ఓకే.
మొన్న నాగార్జున గారు అడిగినప్పుడు కూడా ఎవ్వరూ ఆయనకి సపోర్ట్ చేయలే. ఆడియన్స్లో హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది. ఆవిడేమో నాగేం నేను ఆడుకుంటాను అంటే ఉన్న నాలుగు మార్నింగ్లో తక్కువ ఒక రోజున వదిలేసి అలా అయిపోతుంది కదా.
అది కరెక్ట్ కాదు కదా, గేమ్ ఆడే స్ట్రాటజీ అది కాదు కదా.
Hmm. అదే, అదే.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సంజన గారు.
ఉమ్.
సంజన గారు మంచి యాక్టర్. సో మధ్యలో ఏవో అలిగేషన్స్ వచ్చినా కానీ she proved నేను ఇది కాదు అని. కానీ ఆవిడ కూడా ఇన్మెచ్యూర్డ్గా ఎందుకు బిహేవ్ చేస్తుంది? Because మొన్న డస్ట్బిన్ ఇష్యూనే చూస్తే అసలు అక్కడ అంత చేయాల్సిన అవసరం లేదు, దివ్య టాస్క్ ఉంది కాబట్టి నేను రెడీ అవుతున్నాను అని చెప్పేసి చెప్పినా కానీ ఆవిడ అంతా ఇది చేసి ఇప్పుడు ఏమైంది, మొన్న నామినేషన్ దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవిడ దగ్గర సంజన గారి గురించి వచ్చేసి నెగిటివ్గా మాట్లాడారు.
అవును.
అండ్ ఎవరితో మాట్లాడిన సుమన్ శెట్టి గారు సంజన గారితో అంత గట్టిగా మాట్లాడారు. ఓ రకంగా చెప్పాలంటే నోటి దురుసు అనుకోవాలా, నోటి దూల అనుకోవాలా, అండ్ ఆవిడ చేసే బిహేవియర్ ఆవిడకే తెలియట్లేదు అనుకోవాలా?
అరోగెన్స్ ఒకటి, అరోగెన్స్ అనేది ఫస్ట్ నుంచి కనబడుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇది ఇప్పుడు చెప్తుంది కదా మీరు, అప్పుడు అప్పుడు ఇప్పుడు బాత్రూమ్ ఇష్యూ కూడా ఇది షాంపూ అక్కడ పెట్టకండి అంటే లేదు నేను ఇక్కడ పెడతా ఏం చేస్తారు, నేను ఇక్కడ పెడతా ఏం చేస్తారు అని చెప్పి.
ఆ!
సో I'm adamant అనే విషయం ఆవిడ తగ్గేదేలే అనే కోణంలో ఆవిడ వెళ్తుంది. ఏదో ఒకటి అలా చేయకపోతే బిగ్ బాస్ కంట్లో పడవు కదా,
హ్మ్.
ఫుటేజ్ కావాలన్నా లేకపోతే ఏదైనా సరే చెడ్డ అవ్వాలి కొన్ని కొన్నిసార్లు. బట్ బేసిక్గా మనం అదే అనుకోండి ఇంకా ఈజీ.
హ్మ్. ఇక్కడ ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటున్నారైతే.
ఆవిడ రాసుకుంటుందని నేను అనుకున్నా, ఆవిడ అంతే అనుకుంటున్నాను నేను. ఆవిడ మెంటాలిటీ అది, Arrogance by built in ఆవిడ మెంటాలిటీ ఏమో అనిపిస్తుంది.
ఆ! okay. హ్మ్.
అది అయితే మాత్రం ఇన్నాళ్ళు సర్వైవ్ అవ్వడమే గొప్ప విషయం నా దృష్టిలో.
హ్మ్.
నాకు అసలు ఇవంతటికన్నా నచ్చని విషయం ఏంటంటే ఆవిడ ఒక బిడ్డ తల్లి, ఐదు నెలలు ఆరు నెలలు ఆ బిడ్డని వదిలేసి నువ్వు బిగ్ బాస్కి ఎందుకమ్మా, అంతకన్నా ఎక్కువ బిగ్ బాస్ బిడ్డ కన్నా.
హా! హ్మ్. <chuckles> హ్మ్.
నాకు అది పాలు తాగాల్సిన వయసులో ఉన్న బేబీని నువ్వు వదిలేసి ఇక్కడికి వచ్చేస్తే సరే నాకు సంబంధం లేని విషయం అయినా కానీ
చిన్న బేబీ కదా! హ్మ్. అంటే వాళ్ళకి ఏమున్నాయో మనకు తెలీదు కదా సార్. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు కదా! మనకు తెలీదు.
బట్ బేబీ అయితే ఉందని తెలుసు నాకు.
హ్మ్. యాహ్!
బేబీకి తల్లి అయితే అవసరం అనేది ప్రపంచం మొత్తం గుర్తించిన సత్యం. ఎక్కడ ఏ హాస్పిటల్లోకి పోయినా కూడా తల్లిపాలే పట్టండి పిల్లలకి, తల్లిపాలే పట్టండి, డబ్బా పాల అని జోకులు కూడా వేసుకునే రోజులు ఉన్నాయి.
హ్మ్. అవును.
సో అది మేబీ నెక్స్ట్ సీజన్ కూర్చుండొచ్చు ఆవిడ, కానీ బిగ్ బాసా బిడ్డ అని డిసైడ్ చేసుకోవాల్సినప్పుడు బిగ్ బాస్ అని డిసైడ్ చేసుకుంటే నాకు అది ఎందుకో నచ్చల.
హ్మ్. హ్మ్. సార్ భరణి గారు ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యారు లాస్ట్ టైమ్. అప్పుడేంటంటే ఈ బాండింగ్స్ పెట్టుకోవడం వల్లే అని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేశారు. అయినప్పటికీ కూడా ఇటు కళ్యాణ్, దివ్య వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్‌గా ఉన్నారు. అండ్
ఇక్కడ వీళ్ళ సారీ నేను చెప్తా,
అండ్ శ్రీజ చూస్తే ఇప్పుడు భరణి గారిని మొన్నటిదాకా నాన్న నాన్న అని అంత ఇదైంది. ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి మాధురి గారిని పట్టుకొని అమ్మ అమ్మ అని చెప్పేసి మాట్లాడుతుంది. సో హెల్తీ బాండింగ్స్ అంటున్నారు కానీ ఇక్కడ ఈ బాండింగ్స్ అంతా అంత ప్యూర్‌గా లేవు అని చెప్పేసి మాకు అనిపిస్తుంది.
ప్యూర్గా ఉన్నా లేకపోయినా బిగ్ బాస్లో బాండింగ్స్ పెట్టుకోవడం కూడా కదా ఏర్పడతాయమ్మా నిజంగానే.
హ్మ్.
ఎలా అంటే మీకు ఇన్ని రోజులు గడిచే కొద్దీ ఒక తెలియని హోమ్ సిక్ వస్తుంది.
హ్మ్. అవును.
అది ఎవ్వరికి అర్థం కాదు, బిగ్ బాస్లో ఉన్న వాళ్ళకి అర్థం అవుతుంది.
హ్మ్.
ఎలా ఉంటుందంటే అసలు ఏ రకమైన ఇది ఉండకుండా నిన్ను ఒక్కడిని అక్కడ పడేస్తే ఎవరికో ఒకరికి నీ బాధలు చెప్పుకోవడానికో ఒకళ్ళు కావాల్సి వస్తుంది, లేకపోతే నువ్వు ఉండలేవు.
అవును.
మనిషి అనేవాడు ఇంపాసిబుల్ ఉండడం అట్లా. సో ఆ కోణంలో జనరల్గా ఆల్రెడీ కొంత పరిచయాలు ఉన్న వాళ్ళు లేకపోతే ఏదో రకమైన జైలు అయిన వాళ్ళు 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 అట్లా గుంపులు గుంపులు గుంపులుగా ఇది అవుతూ ఉంటారు. ఏమి లేని ఒంటికే సొంటి సొంటి గుంపులాగా ఇద్దరు ముగ్గురు మిగిలిపోతారు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వీళ్ళు బాండింగ్లు అవుతుంటారు ఫైనల్గా.
హ్మ్.
సో బాండింగ్ అంటే ఏం లేదు, జస్ట్ మన మన ఫ్రీక్వెన్సీకి తగ్గట్టుగా ఎవరైతే ఉంటారో వాళ్ళతో మనం మన ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
మేబీ ఇంకా గేమ్ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అనుకో. కానీ బట్ బేసికలీ ఇది లేకపోతే నిజంగానే సర్వైవ్ అవ్వలేరు బిగ్ బాస్లో.
హ్మ్.
అంత మెంటల్ టఫ్నెస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ జనరల్గా అక్కడ ఏమవుతుందంటే రెండు మూడు రోజులకే మీకు అది తెలిసిపోద్ది. వేరే ఏ ఏవా ఉండదు అక్కడ. అలా ఉండాలి, ఏదైనా టాస్క్ ఇస్తారా లేకపోతే ఏం తోచకుండా అలా అయిపోయినప్పుడు అయిపోతుంది. ఇంకా మనకి కామ్గా ఒంటరితనంలో ఉండి మనకి ఇల్లు గుర్తొచ్చేస్తుంది, వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంటుంది.
ఓకే, దాన్ని రీప్లేస్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉంటారు.
Bondings జరుగుతుంటాయి. అయితే దీంట్లో ఈ బాండింగ్లో తర్వాత తర్వాత దీనివల్ల వచ్చే విషయం, బాండింగ్లో వచ్చే విషయం ఏంటంటే న్యాయమా అన్యాయమా ఆలోచించడం అనేసి వీడు మనోడా కాదా అని ఆలోచించి నామినేషన్స్ చేస్తుంటారు.
అయ్యో.
దానివల్ల జరుగుతున్న ప్రాబ్లం అది.
Hmm.
చాలా మంది అవతల వాడు తప్పని తెలిసిన కూడా వాడు నేను ఫ్రెండ్స్ కాబట్టి నామినేట్ చేయను, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
దానివల్ల నెగిటివ్ అవుతున్నారు.
ఓకే.
అలాగనే బాండ్లో ప్రాబ్లం లేదు, నామినేషన్లోనూ లేకపోతే ఓటింగ్ చేసేటప్పుడు ఆ డిసిషన్స్లో ప్రాబ్లం తప్ప ఇంకా వేరే ఏం కాదు.
హ్మ్.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.